ఇక్కడ లబ్ధి పొంది గతంలోనైతే ఇది నిండా కళకళలాడుతూ ఉండేది అనేకమైనటువంటి కోర్సులతోటి. నా పేరు ఫాదర్ కిషోర్, నేను కూడా ఈ సంస్థకు చెందినటువంటి ఫాదర్ని. రెండు వేల ఐదవ సంవత్సరంలో మీరు చేస్తున్న ఈ ట్రైనింగ్లన్నిటికీ ఇన్ఛార్జిగా ఇక్కడ ఉన్నాను. వారు సిద్ధం చేసే సమయంలో ఇక్కడ
మరలా తిరిగి ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో ఇక్కడ ఉన్నాను, సంతోషం. అట్లానే ఇద్దరు ఫాదర్లు ఉన్నారు. ఇంకా మన అడ్మినిస్ట్రేటివ్ ఫాదర్ ఆరోగ్యరెడ్డి, తర్వాత అక్కడ జ్ఞానప్రకాష్ ఫాదర్ ఉన్నారు, టెక్నికల్ స్కూల్ ఇన్ఛార్జి. తర్వాత డీన్ ఆఫ్ స్టడీస్గా ఫాదర్ అలీన్ ఉన్నారు.
కనపడుతూ ఉంటారు
సమయంలో వాళ్ళని కూడా తలుచు
ఇక్కడ కలిసి పనిచేయటం వల్లనే ఇక్కడ కొన్ని కాకుండా మన టీచర్స్ ఇద్దరు ఎట్లా ఉన్నారు అట్లా అనేక మంది ముందుకు వచ్చి సహకరిస్తూ ఉండటం వల్ల
యొక్క సంస్థ నడుస్తూ ఉంది. మీరు ఇక్కడ నేర్చుకున్న విషయం
ఇతరులు కూడా తెలియపరిచి ఇంకా ఎక్కువ మీ అనుభవం ఎవరన్నా కొన్ని చిన్న చిన్న మాటలు ఎవరన్నా చెప్పడానికి ఉత్సాహం చూపిస్తారు. ఇది ఒక ఎంకరేజ్మెంట్లో ఉంటుంది. మొదటిది,
పాజిటివ్గా ఏమన్నా ఉన్నాయా, లేదా మీరేమైనా ఇక్కడికి వచ్చే
ఇబ్బంది పడిన
ఉన్నాయా, ఇంకా మీ సలహాలు ఏమన్నా ఉన్నాయా ఇది ముందుకెళ్ళటానికి? ఎందుకంటే
మీకు ఎక్కువ ఆలోచనలు ఉంటాయి, మేము మాదైన పద్ధతిలో మేము చేసుకుని
ఉంటాము, ఇక్కడ వచ్చే క్రమంలో మీకు కొన్ని ఆలోచనలు ఉంటాయి, ఇది ఇట్లా
బాగుండేది, ఎట్లా ఉంటే బాగుండేది, లేదా ఇక్కడున్న యాజమాన్యం కొంచెం లేదా చాలా బాగా ఉన్నారు, లేదా ఇంకేమైనా వసతులు ఇంకా వేరే రకాల ట్రైనింగ్లు ఏమైనా ఉంటే బాగుంటాయి
ఇటువంటి మీ దగ్గర ఏమన్నా
అంటే తెలియజేస్తే అవి నోట్ చేసుకుంటాము, వీలైతే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాం. మొదటిగా
ఇక్కడ ఈ నెలలోనే మహిళా దినోత్సవం కూడా జరుపుకున్నాం కదా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ రోజు పెట్టుకుంటే బాగుండేది అసలు.
ఎవరైనా ఒక నాలుగు మాటలు మాట్లాడతారా?
అన్నీ ప్రజెంట్ మా టైలరింగ్ మేడం అయితే బాగా మాకు నేర్పించారు. కానీ ఒకటి ఏంటంటే కొన్ని మిషన్స్ బాగున్నాయి, కొన్ని మిషన్స్ రిపేర్లో ఉంటాయి. అందరికీ అవైలబుల్గా ఉండేటట్టుగా చూడండి ఫాదర్స్. నెక్స్ట్ వచ్చి వాష్రూమ్స్ ఒకటి మాకు వచ్చినప్పుడు కొంచెం, ఎందుకంటే టూ అవర్స్ అట్లాగే ఉండాలంటే కూడా కొంచెం లేడీస్కి ఇబ్బంది. మిగతావి ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి. టీచర్ టీచింగ్ కానీ ప్రతి ఒక్కటి బాగున్నాయి. ఒకటి అదొకటి కొంచెం.
Good morning, Father. We are very glad to see here all of you. First of all, Don Bosco అంటే మహిళలకి ఇది ఒక చేయూత సంస్థగా చెప్పుకోవచ్చు. చాలా మందికి టైలరింగ్ అని కానీ, బ్యూటిషియన్ కానీ తక్కువ అమౌంట్లో నేర్చుకొని ఎక్కువగా చేసుకోవచ్చు ఇది ఒక సంస్థలో.
ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం కానీ, ఏదైనా చేయాలన్న ఇంట్రెస్ట్ రావడం అట్లా. కానీ టైలరింగ్ కోర్స్ వస్తే మేడం మేడం మాత్రం బాగా ఎంకరేజ్ చేస్తుంది సార్. ఇట్లా పలాంది నేర్చుకోవాలి, పలాంది చేయాలి, మహిళలు అన్నాక అందరికీ అందరూ నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకుంటేనే జీవితం అనే ఎంకరేజ్మెంట్ మాత్రం బాగా ఇస్తుంది మేడం. ముఖ్యంగా డాన్ బాస్కోకి అయితే మహిళలందరూ బాగానే రుణపడి ఉండాలి. ఎందుకంటే తక్కువలో ఇంతగా నేర్చుకోవాలి, ఈ త్రీ మంత్స్లో ఎలాగైనా నేర్పియాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కాబట్టి.
ఆలోచనలు పడిపోతారు.
Thank you.
Teacher చక్కగా చెప్తారని చెప్పి
హాయ్ ఫ్రెండ్స్, అందరూ నా పేరు కీర్తి కిరణ్. బ్యూటీషియన్ క్లాస్ నేర్చుకోవడానికి వచ్చాను. స్టార్టింగ్లో అయితే బ్యూటీ బ్యూటీషియన్ క్లాస్కి నేను ఫస్ట్ పోయాను, అంటే నేర్చుకోవడానికి వెళ్తే అక్కడ ఫిఫ్టీ థౌజండ్ అని చెప్పారు. ఇంక నాకు ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత నర్మదా మ్యామ్ మ్యామ్ కాల్ చేశాను నేను, ఫోర్ థౌజండ్కి నేర్పిస్తాను అంటే అలాగే నేను వచ్చాను. మంచిగా నేర్పించారు, అన్నీ ఉన్నా తను చెప్తూ మమ్మల్ని కూడా ప్రాక్టీస్ చేయించారు. చాలా ఆనందంగా ఉంది. Thank you.
బయట కూడా తీసుకొని కుట్టి ఏమన్నా సంపాదించుకోగలుగుతున్నారా? ఇటువంటి విషయాలు రెండు మంచిది. ఇంట్లో చేసుకోగలిగిన పనులు మనం చేసుకోవటం, లేదా దాన్నే మనకి బ్రతుకు తెరువు.
ఇది నేర్చుకున్నాక మా సొంతంగా మేమే చేసుకుంటున్నాము.
అమ్మా వెరీ గుడ్.
ఇంతకుముందు బయట ఆధారపడేవాళ్ళు, ప్రతి దానికి బయట బయట నుంచి తెచ్చుకోవాలి.
అవును
ఇప్పుడు బ్యూటిషియన్ ప్రోడక్ట్స్ తెచ్చుకొని మాకు మేమే సేవింగ్స్ చేసుకుంటున్నాము నేర్చుకోవడంలో కానీ చేసుకోవడంలో కానీ.
అవును,
Very good.
నేను బ్యూటిషియన్ క్లాస్కి వచ్చాను ఇక్కడ. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, జాబ్కి వెళ్ళలేని సిచ్యువేషన్. సో ఇలాంటి నేర్చుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనే రీజన్తోనే నేను ఇక్కడికి వచ్చాను. కంపేర్ టు బయట ఇక్కడ చాలా రీజనబుల్ అనిపించింది నాకు. మేడం కూడా చాలా సపోర్టివ్గా మాకు అన్ని విషయాలు చెప్పేవారు. మేము ఇక్కడ ప్రాక్టీస్ కూడా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ చేసి బయట కూడా ప్రాక్టీస్ చేస్తున్నాము. Thank you Don Bosco.
అలానే నేర్చుకోవటం మాత్రమే కాదు, కొంచెం కల్చర్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలని, తర్వాత కొంచెం ఒక మంచి పద్ధతులు, అట్లా అన్నిటికంటే ముఖ్యంగా వాతావరణం కొంచెం పెద్ద క్యాంపస్ కాబట్టి ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనేది. ఇంకా ఎవరైనా చెప్తారా? రామ్మా.
పేరు ప్రమీల. నేను బోడుప్పల్ రోజు. నాకు బ్యూటీషియన్ అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచే ఇష్టము.
అయితే మా మదర్ ద్వారా నేను ఇక్కడ తెలుసుకున్నాను. తెలుసుకొని ఇక్కడికి వచ్చాను అన్నట్టు. నేను బయట కూడా కనుక్కున్నాను. రేట్లు ఎక్కువ ఉండడం వల్ల, అంటే ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ అనడం వల్ల నాకు ఆ ఇంట్రెస్ట్ అనేది లేకుండా పోయింది. ఆ తర్వాత మా మదర్ చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. మేడం మిషన్ నేర్పించే మేడం ద్వారా మేము ఇక్కడికి వచ్చాను అన్నట్టు. అసలు బ్యూటిషియన్ మీద ఫస్ట్ నుంచి ఏ అవగాహన లేవు. తర్వాత తర్వాత టూ మంత్స్లో మొత్తం నేర్చుకున్నాను. బ్యూటిషియన్ అంటేనే ఇంట్రెస్ట్ వచ్చింది. మేడం నేర్పించే విధానం బాగుంటుంది. ఒకరోజు మిస్ అయినా నెక్స్ట్ డే మళ్ళీ మాకు కంటిన్యూ చెప్తారు. మేడం చెప్పడం వల్ల ఇంకా బ్యూటిషియన్ అంటే ఇంట్రెస్ట్ బాగుంటుంది. Thank you.
టైలరింగ్లో కూడా అంతే ఉంటుంది, లోయర్ గ్రేడ్, హై గ్రేడ్. ఈ పరీక్షలు కానీ రాయగలిగితే టైలరింగ్ అయిన తర్వాత స్కూల్స్లో క్రాఫ్ట్ టీచర్గా వెళ్ళవచ్చు, లేదా ఐటీఐస్లో టైలరింగ్ ఇన్స్ట్రక్టర్గా వెళ్ళవచ్చు. గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి. అర్థమైంది కదా? ఆలోచించి చేయాలనుకుంటే గతంలో నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరంగల్లో కూడా ఉండేది మనకి. అక్కడ కొన్ని బ్యాచ్లను అప్పేర్ చేయించాను, రాశాను. ఆలోచించండి ఒకవేళ ఉన్నా సరేనా. అట్లానే బ్యూటీ కల్చర్లో కూడా ఇప్పుడు మీరు బేసిక్స్ నేర్చుకుంటా ఉన్నారు. ఒక గ్రూప్ ఆఫ్ టెన్ కానీ వచ్చి ఇంకొద్దిగా అడ్వాన్స్ నేర్చుకోవాలంటే మీరు కానీ కలిసి వచ్చి మీ మేడం ద్వారా డైరెక్టర్ని సంప్రదించి నేను జస్ట్ సలహా ఇస్తాను. బయట నుంచి ఇంకెవరైనా మేడం కూడా తెలియని ఏమైనా ఉంటే అంటే ఇది ప్రాఫిట్ కోసం చేసేది కాదు, కమర్షియల్ కాదు, మనం లాభం కోసం చేయట్లేదు. ఒక వనరు మనకి దేవుడి దయ వల్ల మనకి వనరులు ఉన్నాయి అంటే అట్లా ఉపయోగించి ఇది కాకుండా ఇంకేదైనా ఒక పదిహేను మంది వచ్చి మేము ఫలానా నేర్చుకోవాలి అంటే డైరెక్ట్ అడిగితే దాన్నైనా అందజేస్తారు. ఏదైనా అది చెప్తున్నాను కదా, ఒక పదిహేను అంటే ఒక టీచర్ కానీ మనం పెట్టాలని ప్రపోర్షనేట్గా ఉండాలి. మనకి లాభాలు ఒక టీచరు, దానికి ఒక బిల్డింగు, రూమ్, ఇదంతా చాలా వ్యర్థమైనటువంటి ఖర్చు అవుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా భవిష్యత్తులో మీరు రాబోయే రోజుల్లో మీ పిల్లలు ఇది కాకుండా ఎక్కడైనా డాన్ బోస్కో కనపడితే ఒక పదిహేను.
Good morning, everyone. Can I speak in Hindi?
Yes, please.